నమస్తే, SR7TV news కి స్వాగతం.
పంటలు ముంచిన గోదావరి, చర్ల మండలంలో భారీ నష్టం అంటూ రైతుల ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల వ్యాప్తంగా గోదావరి వరద వలన రైతులకు భారీ నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వేల ఎకరాల పంట నీరు మునగడంతో రైతులు భారీ నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సుమారు ఎకరానికి 40,000 రూపాయలు ఖర్చు చేశామని, సుమారు వేల ఎకరాల్లో పంట వేసిన నాటు పూర్తిగా నాశనమైందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. SR7TV news desk.
8 మంది వెళ్ళండి ఆ గొట్టాలని అన్నీ మొత్తం అన్ని శాలలో తోలుకున్నామండి. ఎవరు పట్టుకల్లా రైతులు తోలుకుని, అందులోకి మొన్న 10, 15వ తారీఖుల్లో ఏతలు మొదలెట్టాలండి.
ఇంకెందుకంటే పంటకు రెడీ అయి ఉంది కదా.
వర్షాల గురించి అలాగ ఆగిపోయి వెనక వెనక అయిపోయారండి పాపం అందరూ రైతులు. వేసిన వాళ్ళేమో ఇలాగ మునిగిపోయి పోయారండి ఇప్పుడు మొత్తం ఏత అంతా.
సార్.
ఎకరానికి 40,000 దాకా పెట్టుబడి పెట్టామండి. మొత్తం అంతా కొట్టుకుని వెళ్ళిపోతుందండి. పేపర్ గీపర మొత్తం పైపులతో సుద్ధా కొట్టుకెళ్తున్నాయండి. ఇంక మేము చేసేది ఏమీ లేదండి ఇంకా గోదావరి గురించి. మరి ఆ పైన కూడా కొద్ది కొద్దిగా వదిలితే కొద్దిగా నీళ్లు కాపాడండి. ఒకసారి వదిలిపెట్టారు. వేసిన ఏతలన్నీ మొత్తం మునిగిపోయి పోతున్నాయి.
ఎంత నష్టం ఉంటుందండి?
ఎకరానికి ఒక 40,000
ఒక 40,000 50,000 ఉంటుందండి.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం అండి?
దగ్గర దగ్గర ఉంటుందండి. ఒక 100 ఎకరం వేసింది ఉంటుందండి.
ఒక 100 ఎకరం ఉంటుందండి వేసింది.
వేసింది ముంచిందండి. ఇప్పుడు వేసిన ఏతలానికి ఒక 100 ఎకరం ఉన్నదండి. ఇంకా ఒక 200 ఎకరం పైన వేసేది ఉందండి. ఇంకా వేసేది అవి వేసిన వాళ్ళు కూడా పేపర్ వేసారండి, అవి కూడా కొట్టుకుపోతున్నాయండి.
మొత్తం పేపర్లు లేటర్ మొత్తం కొట్టిపోతున్నాయండి.
ఏత వేయలేదు, అవి కొట్టుకుపోతున్నాయి అనమాట అండి. వాళ్ళు వేయలేదండి, పేపర్ అయితే ఆల్రెడీ వేసారండి. ఆ గొట్టాలు
మొక్క అయితే వేయలేదు కానీ పేపర్లు వేసారండి, పేపర్లో లేటర్ కొట్టుకుపోతాయండి.
పైపులు కొట్టుకుపోతున్నాయి అనమాట అండి గోదావరి. ఏం చేస్తామండి, మన వ్యవసాయం పరిస్థితి అలాగుందండి. రైతు అన్నది ఇంకా మార్కెట్లోనూ పోయి ఇది పోయండి. ఇంకా మేము ఏం చేసేదాకి రైతు ఇంకా జీవశర్మం అయిపోతుంది అనమాట.
అందులో ఒకటి 2-3 సంవత్సరాలు బట్టి లాస్ అండి. ఇది ఇంకా ఇది మిగిల్చిన లాస్ ఇంకా
2-3 సంవత్సరాల నుంచి మార్కెట్ మొత్తం లేకుండా పోయింది. ఇప్పుడు రోజు కూలీ 50 రూపాయలు, 500 రూపాయలు ఇస్తేనే కూలీ రావట్లేదు మనిషి. ఛార్జీ అయితే అది అయితే మనిషికి 50. అవి ఏం చేయాలో అర్థం కావట్లేదండి ఇప్పుడు మాకు ఏత కూడా.
Okay sir.
Paper ఇవన్నీ 40-50 వేలు ఖచ్చితంగా అవుతాయండి.
మళ్ళీ కొనుక్కోవాలి కదండి.
Okay.
నారు కాకుండా
ఒక రీలు పేపర్ రీలు వచ్చి 4200 అండి ఒక్కొక్క రీలు. 4 రీళ్ళు అయితే ఎకరానికి సరిపోతాయండి.
అది పరిస్థితి అండి మా పరిస్థితి. ఇంకా 5,000 వేసినోడికి బండకి 1000 రూపాయలండి ఆయనకి. మనుషులు వేసినందుకండి ఒక్కో బండకి. పేపర్ వేస్తాకండి, ఈ పేపర్ వేస్తాక 1000 రూపాయలు కావాలండి మనకి వేస్తాక. గోదావరి
మొక్క వేసినాయి పూర్తిగా మునిగిపోయి ఇన్ని లక్షలు లాస్ వచ్చింది.
60 వస్తాయండి మొత్తం కడకల్లా వెళ్ళిపోద్దండి. కొత్తూరు కూడా ముంచేస్తుందండి. 55 వరకు మన గుంతలు ముంచుతుందండి. 54, 50 అయితే గుంతలు ముంచేస్తుంది.
ఎన్ని అడుగులు వస్తుందని ఉందండి?
తక్కువ
వర్షాలు పడుతున్నాయి పైన.
అక్కడ వాళ్ళు మాత్రం
వాళ్ళు ఎంత స్టోరేజ్ ఏం చేస్తారు, వాళ్ళు కూడా దపదపాలుగా వదులుతారు. లేకపోతే ఇంకా ఎక్కువ తీవ్ర నష్టం జరుగుతుంది. కొంత కొంత ఆపి ఒక 2 రోజులు స్టోరేజ్ చేసి 2 రోజుల తర్వాత వదలటం, అలా చేయడం వల్ల కొంతవరకు సేవ్ అవుతారు. లేకపోతే ఉన్న చేనులన్నీ మొత్తం పట్టేది మిర్చి.
వేయని చేనులు
వరి చేనులు కూడా అవన్నీ పట్ట మీదే ఉన్నాయి.
వేయకుండా
నీటిలో మునిగినవన్నీ వరి చేనులే.
దారి పోవట్లేదు కదా, చేనులలో పోనీయట్లే, లంకలు ఉన్నాయి కదా, చేనులకు పోనీయట్లే.
వరి చేనులు కూడా స్వయంగా దెబ్బతిన్నాయి.
ట్రాక్టర్లు పోవడానికి దుక్కులు చేయడన్నా ఏం చేయాలన్నా కానీ ముందు పాయ మధ్యలో పడుతుంది, వాటర్ అడ్డు ఉంటున్నాయి, పోవట్లే దుక్కులు చేద్దామన్నా కానీ. ఈ రోజు అయితే మొత్తం ముంచేసింది. మళ్ళీ రేపు మధ్యాహ్నం కల్లా కొద్ది తగ్గిద్దట, మళ్ళీ రేపు పెరిగిద్దని చెప్పేసి వార్తలు చెప్తున్నారు.
పైన పేరూరు తగ్గుతుందని అన్నారు, మళ్ళీ చంద్రపట్ల ఇప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ పెరుగుతుందంట. మళ్ళీ మాకు రేపటికల్లా మళ్ళీ పెరుగుడే, ఒక రోజు తగ్గితే ఒక రోజు పెరుగుతుందన్న. కనీసం దారి కాదు కానీ నార్లు పోసిన వాళ్ళు రైతులందరూ చాలా ఇబ్బందులు ఉన్నారు.
లాస్ట్ ఇయర్ ఇంత లేదు, ఎప్పుడు
లాస్ట్ ఇయర్ ఈ పాటికి దుక్కులు అయిపోయి యాతలు అడావుల్లో కనీసం ఇంతవరకు మిర్చి చేనులు, పాత చేనులు రొటావేటర్ కూడా ఇలా గీత పెట్టలే,
యాతలు కూడా వేస్తూనే ఉన్నాం.
అడివే ఉంది,
అడవి అయి ఉంది మిర్చి చేనులు కూడా.
రొట్టతోనే ఉంది.
ఎటువంటి దారి కొనలేదు. నార్లు పోసినాం, కటింగ్ వచ్చినాయి, యాతలు లేటర్ అన్ని పరిచినాయి, ఇంతవరకు దాని దిక్కు లేదు. అందరం వెయిటింగ్, ఎప్పుడు అయితే అది నిత్తదని చూస్తాను.
ఇప్పుడు ఈ దగ్గరలో ఉన్న
వేసుకోవడానికి కూడా అవకాశం లేదు. వేసుకున్నది మొత్తం ఒక 30-40 ఎకరాలు చిల్లర పట్టింది బాడవలు మొత్తం.
పట్టేసినాయి.
మళ్ళీ వేద్దామని నారు అది ఉండదు.
సుమారు ఎకరానికి ఎంత నష్టం?
సుమారుగా ఎకరానికి ఒక 50,000 దాకా నష్టం ఉంటుంది. పేపర్ అయితే ఇవన్నీ అయితే వేసేసి ఒక దారి
పోవడానికి అవకాశం లేదు.
ఎకరానికి మనం మొక్క అయితే
ఇంకా దాదాపుగా ఇంకొక 20 రోజుల దాకా కూడా దారి అయ్యే పరిస్థితి లేదు. ఒక 3,000 ఎకరం చిల్లర అలాగే ఆగిపోయింది.
ఇప్పుడు ఎదిగినారంటే మళ్ళీ ఈ రకంగా నష్టపోతాం. దీనివల్ల గతంలో ఇంత దారుణంగా ఉన్నా లేకపోయినప్పటికీ అప్పుడు
గతంలో ఎప్పుడైనా ఇలా ఉందా?
కట్టడం వల్ల బాగా ఇబ్బంది.
ఈ దీని అంటే బ్యాక్ వాటర్ వల్ల ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది.
స్టోరేజ్ చేస్తాను వదిలేస్తాను, స్టోరేజ్ చేస్తాను వదిలేస్తాను. వచ్చేదంటే
ఒకేసారి ఊరు ముంచినా మాకు ఇబ్బంది ఉండేది కాదు. మళ్ళీ మొక్క తీసుకోవడానికి
వేయకుండా ఉన్నా కానీ అట్లా వెళ్ళిపోయేది. మళ్ళీ దాన్ని పూర్తి చేసుకున్నాక మనం వేసుకునేది. అట్లాంటి ఇప్పుడు అట్లా కాదు, దపాదపాలుగా వదలటం వల్ల ఏమవుతుందంటే మాకు పోవడానికి అవకాశం లేదు, ఇటు ఇటు నార్లు పాడిపోతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది.
నార్లు కూడా పోసి 2 నెలలు అయిపోయింది దాదాపు.
నార్లు పోసి 2 నెలలు అవుతుంది. అవి గిల్లుతున్నాయి, కుళ్ళిపోతున్నాయి.
దీనివల్ల వాటర్, బ్యాక్ వాటర్ వల్ల అసలు ఏంటి కారణం ఏంటి అసలు పైన?